హాయ్ అండి, హాయ్ అండి, నా పేరు ఆది. నిన్న మంచం కోసం చెప్పాను కదా, ఈరోజు బెడ్షీట్లు మార్చేస్తున్నాను. చూడండి బెడ్షీట్లు ఎలా మారుస్తున్నాను ఏంటని. బెడ్షీట్లు అన్నీ మార్చేసి పెడుతున్నాను. ఈరోజు బెడ్షీట్ల కోసం గలేబీలు బెడ్షీట్లు ఇవన్నీ తీసేద్దామని అన్నాను. మొత్తం చేంజ్ చేసేస్తున్నాను ఇవన్నీ నీట్గాన. నీట్గా పెట్టేసుకున్నాను అనుకో బాగుంటుంది. ఈరోజు గలేబీలు బెడ్షీట్లు ఎందుకు మారుస్తున్నానంటే, ఈరోజు వాషింగ్ మిషన్లో వేసేద్దామని అన్నాను. అవి వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని ఉన్నాను, దుప్పట్లు అయ్యని. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇంత నీట్గా చేసుకున్న తర్వాత పెట్టేసుకుంటే ఇవి కూడా తలగాళ్ళు కూడా మార్చేస్తాను. ఈ తలగాళ్ళు కూడా పెట్టేసుకుంటే పక్కనే వేరే గుడ్డలు వేస్తాను నేను తెచ్చి. ఇవన్నీ బెడ్షీట్లు ఇవన్నీ మారుస్తున్నాను ఈరోజు ఉతికిదామని. ఉతికేస్తే పని అయిపోద్ది. మిషన్లో వేడి నీటిలో నానబెట్టేసి ఉతికేస్తే పని అయిపోద్ది. చూడండి ఇవన్నీ మారుస్తున్నాను. చూడండి కొత్త తెచ్చాను గలేబీలు, ఇవి మార్చేసాను అనుకో ఒక పని అయిపోతాయి. చూడండి కొత్త గలే గుడ్లు వేస్తున్నాను. అవి తీసి ఈరోజు నాకు ఇవన్నీ క్లీన్ చేసుకొని దుప్పట్లు అవి వేడి నీటిలో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, మరుసటి రోజు మళ్ళీ అవి యూజ్ చేసుకోవడానికి అవుతుంది.
ఎందుకంటే పిల్లలు ఉండాక ఎప్పటికప్పుడు చిరాకుగా ఉంటుంది కదండి, మంచం అది తొక్కేస్తారు కాబట్టి పిల్లలు చిరాకుగా ఉంటుంది మనకి తొక్కేటప్పుడు. మాకు ఇందులో కాదండి, వేరే దాంట్లో కూడా ఒక మంచం ఉంది, అందులో ఒక రూమ్లో మంచం ఉంది. అదేంటంటే పాప నేను పడుకుంటాం. దానివల్ల ఏంటంటే మాకు అక్కడ బట్టలు ఉతికిన బట్టలు పోగొట్టేస్తాను అలాగన, అవి ఏమించి మడత పెట్టట్లేదు, అలా ఉంచేస్తున్నాను. తీస్తాను చేస్తానని మడతెట్టట్లేదు, అలా ఉంచేస్తున్నాను. ఉతికిన వెంటనే అలా పడేస్తున్నాను. పిల్లలు ఏంటంటే మడతెడుతుంటే తీసి మళ్ళీ వాళ్ళు లాగేస్తున్నారు ఒకదానికొకటి. నాకు అలాగే ఇష్టం ఉండట్లేదు. ఇంకా అలా అక్కడ పెట్టేస్తే అలా వేసుకుంటారు కదండి, మంచం మీద పెట్టేస్తున్నాను. మంచం మీద పెట్టేసిన వల్ల అలాగ ఉంటుంది. చూడండి, ఇంకో తలగడ కూడా తెస్తాను. మొత్తం నాలుగు తలగడలు కొన్నాను నేను కొత్తవి. అవి కొనేసి పక్కన పెట్టుకున్నాను నేను. పాతి పారేసాను నేను, కొత్తవి తెచ్చుకున్నాను నేను తలగళ్ళు. కొత్త తలగళ్ళు కొత్త గలేబులు తెచ్చుకున్నాను నేను మొత్తం అన్నీని. ఇవన్నీ తెచ్చుకోబెట్టుకున్నాను. అవన్నీ పడేసి చూడండి, నాకు రెండు మంచాలు కదా, నాలుగు తలగాలు కొనుక్కున్నాను నేను. రెండు దాంట్లో ఒకటి, రెండు దాంట్లో ఒకటి కొనుక్కున్నాను. ఆ మంచం కూడా నేను చూపెడతాను, దానికి పేస్తాను ఈ రెండును. చూడండి, ఈ బట్టలు ఉన్నాయి కదండి, బెడ్ షీట్లు అయ్యి తలగడగుడ్లు ఇవన్నీ నీటిలో పెట్టేస్తాను నేను. ఇవన్నీ కూడా దీని మీద పెడుతున్నాను, ఇలా పెడుతున్నాను. మంచం కూడా కొంచెం వెనక్కి జరుపుతున్నాను, యువతలకు వస్తుంది కదా, కొంచెం వెనక్కి జరుపుతున్నాను. చూడండి, ఉన్నాయి కదండి. ఈ బే ఈ తీసుకెళ్ళి ఒక దాంట్లో పెట్టేస్తాను. చూడండి, నేను ఇవన్నీ మిషన్లో నానబెట్టాలి. మిషన్లో నానబెట్టాను అనుకో బాగుంటుంది. నాకు బట్టలు దివానా కట్ట మీద వేసుకుంటానని చెప్పాను కదండి, దివానా కట్ట మీద ఉంటాయి. ఇదిగోండి బకెట్, బకెట్లో పక్కన పెట్టాను. ఈ కవర్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ పడేస్తాను.
ఈరోజు నాకు చాలా పని ఉందండి. నాకు చూడండి, దివానా కట్ట మీద కూడా తీసేస్తున్నాను. మంచం మీద దివానా కట్ట మీద అన్నీ నేను బట్టగుడ్లో ఉంటాయి, ఆరేసుకుంటాను నేను. అవి కూడానా చూడండి, అవి ఆరేసుకుంటాను నేను. దివానా కట్ట మీద ఆరబెట్టుకుంటాను. పైకి వెళ్ళబుద్ధి అవ్వదు నాకు. డాబా ఉంది కానీ డాబా మీదకి వెళ్ళబుద్ధి అవ్వదు. నాకు బల్లీలు అంటే భయం కాబట్టి నేను ఎక్కలేను భయం వేసి. దానివల్ల ఏంటంటే నేను ఇక్కడ ఆరబెట్టుకుంటాను అన్నీని. దివానా కట్ట మీద రెండు ఫ్యాన్లు ఉంటాయి కాబట్టి ఆరిపోతాయి నాకు, డ్రై అయిపోతాయి కాబట్టి. చూడండి, ఒకటి చూడండి, తీస్తున్నా. క్లీన్ చేస్తున్నాను. పరుపును కూడా తీస్తాను. దాని మీద ఇందాక తీసాను కదండి, అవి దుప్పటేస్తాను అందాకలకి. దుప్పటేస్తాను.
అవి కూడా తలగళ్ళు వేరే పెడతాను తీసి, అవి తలగళ్ళు వేరే పెడతాను, తలగడ గుడ్లు వేరే తీస్తాను, వాటి మీదకి వేయనందుకు. ఇది వేరే, ఇది వేరే. చూడండి, ఇవి తెచ్చుకున్నాను దీంట్లోకి వేయనందుకు. దీంట్లోకి వేసి పెట్టేస్తాను, ఎందుకంటే ఇలా పెట్టేస్తున్నాను. చూడండి, ఇల్లు ఇసుక ఇసుకగా ఉంది, శుభ్రం చేయాలి నేను. నాకు ఈరోజు చాలా పని ఉందండి చేయనందుకు. ఒక్కరిదాన్ని పిల్లలు పంపించాక చేసుకోవాలి. ఏంటి మార్నింగే పిల్లల డ్యూటీ అయిపోయిన తర్వాత వెంటనే నాకు చేసేస్తాను. చూడండి, బెడ్ దివానా కట్ట మీద గుడ్డ తీస్తాను. ఇవన్నీ నీటిలో పెట్టాలండి, ఇవన్నీ నీటిలో పెట్టాలి. చూడండి, చూడండి. అలాగే నేను బెడ్రూమ్ ఇంకోటి ఉందన్నాను కదా, అది కూడా మీకు పెడుతున్నాను. అది కూడా నేను క్లీన్ చేస్తున్నాను. ఇది కూడా చూడండి, మా రెండు పెద్ద మంచాలేనండి, రెండు పెద్ద మంచాలే.
చూడండి, ఈ మంచం మీద మొత్తం బట్టలు ఇలాగ వేసేస్తాను పోగుజాని. చూడండి, ఇలాగా ఇలాగ వేస్తే మా పిల్లలు తీసుకుంటారు, నాకు తీసుకోరు అస్సలు. ఈ బట్టలు ఏంటంటే ఉతికిన బట్టే అంతనా, ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకొని వేసుకుంటారు ఎప్పటికప్పుడు. నేను ఆరబెట్టి దివన కట్ట మీద తీసి ఇక్కడ వేస్తూ ఉంటాను, అలా వేసుకుంటూ ఉంటారు. ఇవి అలా రన్ చేస్తూ ఉంటాయి. మడతెడతాను ఎప్పుడెప్పుడో ఖాళీగా ఉండేటప్పుడు మా ఆయన గారి బట్టలు, మా అబ్బాయి బట్టలు మడతెట్టేసి పెట్టేస్తాను. మా పాపవి నాయి ఇలాగే ఉంటాయి, నాయి ఇద్దరుని. చూడండి, మా మంచం సర్దుకుంటున్నాను నేను. ఇది పెద్ద మంచమేనండి, ఇది కూడా ఎంత ఇదిగా చేసినా అస్సలు ఉండదండి. ఒకటి ఇందాక చూపెట్టాను కదండి, రెండు తలగళ్ళు, అవి కూడా చూడండి. ఇది ఈ రెండు మంచాలు ఇలా సర్దుతానండి. ఇందులో ఎక్కువగా రాము, ఎక్కువగా ఆ బెడ్రూమ్లో ఉంటాము మేము. మా అమ్మాయి ఒక్కరిదే ఇందులో ఉంటుంది. చూడండి, మా అమ్మాయి ఒక్కరిదే కాబట్టి ఇలా సర్దేసి ఉంటాను. ఈ బొమ్మ కూడా అక్కడ పెట్టుకుంటుంది అది. చూడండి, బట్టల పని ఉంది, బట్టలు మడతెట్టాలి. ఆ రెండు తలగాళ్ళు ఉన్నాయి కదండి, అవి తెచ్చేస్తాను. రెండు తలగాళ్ళు ఉన్నాయి కదండి, ఈ రెండు తెచ్చి పెడుతున్నాను. ఈరోజు నాకు స్నానం చేశాను. ఈరోజు ఐదు రోజులు నాకు అన్నీ తీసుకుంటున్నాను. బట్టలన్నీ నాకు ఇలా తీసుకొని ఉతుక్కోవాలి, నాకు ఇష్టం. అలాగా ఐదు రోజుల్లాడి మొత్తం ఏటేటో అవన్నీ తీసేస్తాను నేను. తీసేసి శుభ్రంగా చేస్తాను అన్నీ నీట్గాన. చూడండి, ఇప్పుడు ఈ పని అయిపోయింది కదా. ఇంకా ఏం చేయాలంటే నేను మొత్తం చూడండి ఎంత దేవన కట్ట అంత సర్దేశాను ఇలాగ నీట్గాన. చూడండి, ఈ బట్టలు మాత్రం దేవన కట్ట మీద ఆరబెట్టుకుంటాను, ఇంకెక్కడ జాగా లేదు నాకు. చూడండి, వంటగదిలో ఎంత పని ఉందో, గిన్నెలు ఉన్నాయి ఇంకా బోల్డు, ఇంకా పొయ్యి అది నీట్గా చేసుకోవాలి, ఇంకా ఇవన్నీ ఉన్నాయి మొత్తం. చూడండి, సామాన్లు కూడా ఇక్కడ పెట్టుకుంటున్నాను. గ్రైండర్ అక్కడ పెట్టాను, మొత్తంగా సామాన్లు ఇక్కడ పెట్టుకుంటాను నేను. బిందులు అక్కడ పెట్టుకున్నాను, ఒక మూడు బిందులు, అవన్నీ క్లీన్ చేసుకుంటాను నీట్గాన. ఇంకా చూడండి, ఇక దేవుని కట్ట మీద వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను కదా, అవి కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని చేసుకుంటాను నేను.
వేడి నీళ్ళు చేసుకో పెట్టుకుంటాను. బాత్రూమ్ ఉంది కదండి, కొంచెం మా ఆయన గారు టిఫిన్ చేసాక వెళ్ళిపోయిన తర్వాత వీడియో చేస్తాను. మా ఆయన గారు కొంచెం బయటికి వెళ్ళాక నేను చేస్తాను మళ్ళీ.